మేము దేవతలము కాబట్టి అలాంటి పనులు మేము చేయము.
ఏం పని చేయరా?
ఏం పని చేసేలా?
భోజనం ఎట్లా?
అమృతం సేవిస్తాం మానవా.
అమృతమా?
అవును.
ఎంత మనకల్లా నైంటీ?
ఏమినేంటి?
అదే కర్ణాటక యాభై, మనకల్లా డెబ్బై.
అది కాదులే, పంచామృతము.
ఓ, పంచామృతం సేవించే దేవతలా?
అవును మానవా.
కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమంతలేటి.
సరే.
ఈ శ్రీరాంపురానికి ఏం స్వామి వచ్చింది అది?
ఎవర భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే సంతాన భాగ్యమిచ్చేకి ఈ ఊరికొచ్చిన మానవా.
మీ దగ్గర ఆడబిడ్డలు దండిగా ఉండారా?
కాదు మానవా, మేము వరాలు ఇచ్చే దేవుళ్ళు మోని.
ఓ, ఆడబిడ్డలతో వరం ఇస్తారా?
అవును.
సరే స్వామి, ఎలాగ వచ్చావు? ఆ భక్తురాలకు వరం ఇచ్చావు.
అవును.
అదే చేతులతో నాకు ఏమన్నా చేసిపో స్వామి.
ఏమి కావాలా మానవా?
ఏమడిగిన ఇస్తావా?
ఏమడిగినా ఇచ్చేదను.
నాకు స్వామి.
అదే ఏమి నీకే?
నాకు స్వామి అంటే
ఎవరిడా ఏందంటే స్వామి ఈ టైంలో నాకేందా?
ఏ సీతారపకాయలు నువ్వు కూర్చో, నిన్ను అడగల. రా స్వామి. నాకు నాకు
ఏమి కావాలా మానవా?
నాకు పెండ్లి కావాల స్వామి.
కాదు మానవా, ఇంత పశ్చిమంలో నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసితనమా?
నీవే.
తీటినేమే. అయ్యా ఏమిరా రే?